రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా పోలీసులు ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా ప్రత్తిపాడు గ్రామంలో హెల్మెట్ యొక్క విశిష్టతను గుంటూరు సౌత్ డీఎస్పీ ప్రజలకు వివరించారు. ప్రతి ఒక్క వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని వివరించారు. ఈ కార్యక్రమంలో Prathipadu circle inspector Srinivasarao, SI Nagendra, police సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పని ముందు పని వీళ్ళని క్రాస్ చేసి వెళ్తేనే నువ్వు ఇక స్లోగా పని.
సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజానికానికి మేము ఇచ్చే సందేశం ఏమిటంటే, మనం ఒక ఉన్న డబ్బుల్ని ఎంత క్రమశిక్షణగా ఒక దానికి వాడుకోవడానికి ఎంత భద్రతంగా జాగ్రత్తగా వాడుకుంటామో, వెహికల్ని కూడా అంతే జాగ్రత్తగా అంతే పద్ధతిగా ఒక క్రమశిక్షణగా వాడాలని చెప్పేసి. ఎందుకంటే ఒకసారి యాక్సిడెంట్ అయితే కనుక మినిమంగా 2-3 నెలలు బెడ్ మీద ఉండటం, ఇవన్నీ ఆర్థికంగా ఎంత కుంగిపోతుందంటే ఫ్యామిలీ ఏదన్నా ఒక క్రైమ్ జరగడానికి.
మా అటు వెళ్ళండి, మీరు అందరూ అటు వెళ్ళండి.
మీరు అటు వెళ్ళండి తల్లి. సార్, మీరు నుంచోండి సార్.
Okay madam.
జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు 2025ని పురస్కరించుకొని గుంటూరులో గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ప్రత్తిపాడులో ఈ women two wheeler helmet awareness కోసం ఈ బైక్ ర్యాలీ చేయడం జరుగుతుంది. రహదారి అనేది ప్రగతికి చిహ్నం. అలానే రహదారిపై ప్రతి మానవుడి భద్రత కూడా అతని సామాన్య హక్కు. ఆ హక్కుని ముందుకు తీసుకువెళ్ళడం కోసమే ఈ two wheeler bike rally with helmet. ఇందులో ఉమెన్ని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది విత్ జెండర్ ఫోకస్ అన్నమాట. అంటే ఉమెన్ని హెల్మెట్ పెట్టుకోవడం ఎంకరేజ్ చేయడం కోసం ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం.
చిత్తూరు.